Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఎస్ఐ అశోక్ ఆధ్వర్యంలో సైబర్ జాగృత దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ అశోక్ విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతే వెంటనే 1930 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయాలని, అలాగే సంబంధిత పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలని విద్యార్థులకు సూచించారు. అదేవిధంగా మాదక ద్రవ్యాల వాడకం, దాని వలన కలిగే నష్టాల గురించి, వాటి బారిన పడకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో school director Erram Ganganarsaiah, principal Harinath Raju పాల్గొన్నారు.
Our women staff.
What is mean by cyber crime? Cyber crime అంటే ఏంటి అంటే ఏదైనా ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా, any electronic device, computer or cell phone, any electronic device ద్వారా చేసే నేరాన్ని సైబర్ క్రైమ్స్. అండ్ నేను ఈరోజు మీతో ఏమేమి డిస్కస్ చేయదలుచుకున్నానంటే సైబర్ క్రైమ్స్ మరియు ట్రాఫిక్ అవేర్నెస్ అండ్ డ్రగ్స్, ఈ మూడు పాయింట్ల మీద మీతోటి డిస్కస్ చేయదలుచుకున్నా, మీకు అవేర్నెస్ కల్పించదలుచుకున్నా. Okay, listen carefully. ఇది మనకు రియల్ లైఫ్లో వచ్చేటివి, రియల్ లైఫ్లో మనకి ఎదురయ్యేటివి. ఇదే పాఠం కాదు, దీని మీద ఎగ్జామ్ ఏమి ఉండదు. ఓకే, బోరింగ్ ఉంటే చెప్పండి. Okay, actually what is cyber crime? First cyber crime అనుకుంటున్నాము. సైబర్ క్రైమ్లో what is cyber crime? Cyber crime అంటే ఏంటి? మళ్ళీ అందులో crime, what is mean by crime? Cyber crime అంటేనే తెలియదు, మళ్ళీ అసలు క్రైమ్ అంటేనే తెలియదు. సైబర్ క్రైమ్ అంటే ఏం తెలుసు మనకి? క్రైమ్ అంటే ఏదైనా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమము క్రైమ్. ఓకేనా? చట్ట వ్యతిరేకమైన కార్యక్రమం ఏది చేసినా అది నేరము. ఓకే, ఎవరైనా కొట్టినా తిట్టినా, లేకపోతే వేరే వాళ్ళు లేకపోతే పాడు చేస్తారు, లేకపోతే మన సోషల్ సారో మ్యాథ్స్ సారో మనకి పనిష్మెంట్ ఇస్తాడు, పోయేటప్పుడు ఆ సార్ది పంచర్ చేద్దాము బండి, అలాంటి ఇవన్నీ క్రైమ్స్ అన్నమాట. ఓకే, సో ఇవన్నీ చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలన్నీ క్రైమ్. నేరం అంటే ఏంటి?